Radhamma Kuthuru, Padmavathi వంటి ఎన్నో సీరియల్స్లో నటించిన నటి దీప్తి మన్నే గారి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. తెలుగు, తమిళ సీరియల్స్లోనే కాకుండా కన్నడ సినిమాల్లో కూడా నటించారు దీప్తి గారు. దీప్తి పెళ్లిలో తెలుగు, కన్నడ సీరియల్కి సంబంధించిన ఎంతోమంది సెలబ్రిటీలు సందడి చేశారు. నవ్యారావు, ఆకాష్ బైరమూడి కూడా వీరి పెళ్లిలో సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. మెరూన్ కలర్ పట్టు చీరలో లక్ష్మీలాగా ఎంతో అందంగా కనిపిస్తున్న దీప్తి పెళ్లి కూతురు వీడియోని మీరందరూ కూడా చూసేయండి. బుల్లితెర నటి దీప్తి పెళ్లి వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel cinema Pichollu. Thank you for watching.